అనగా 3/4/2024 నుండి 3/4/2027 వరకు 3 సంవత్సరములు అనుమతి ఇవ్వవలసిందిగా కోరి ఉన్నారు. కావున ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న నిరాశ్రయుల వసతి గృహంలో నిర్వహిస్తున్న శైలజ సర్వీస్ సొసైటీ నంద్యాల వారి అగ్రిమెంట్ను తేదీ 3/4/2024 నుండి 3/4/2027 వరకు అనగా 3 సంవత్సరములు కూడా రాత్రి భోజనం 50 రూపాయల చొప్పున 50 మందికి శైలజ సర్వీస్ సొసైటీ నంద్యాల వారికి చెల్లించడం గాను కౌన్సిల్ ఆమోదం కొరకు సమర్పణ.
పాస్.
ఎజెండా నంబర్ 8. మున్సిపల్ సాధారణ నిధుల నుండి ఈ క్రింద తెలిపిన పనికి కాలం నంబర్ పరిపాలన అనుమతి మంజూరు అయినందున సదరు పనులకు టెండర్ నోటీస్ నెంబర్ 41/2023-24/E1 తేదీ 5/1/2024 నందు టెండర్లు అవ్వలేల టెండర్దారుల యొక్క టెండర్ను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఇచ్చడమైనది.
మైక్ ఇవ్వండి.
మాట్లాడితే మేము పార్టీలు చూడము, 42 వార్డులు సమానమే మాకు అని చెప్పి అధ్యక్ష స్థానంలో కూర్చున్న మీరు చెప్తా ఉన్నారు. ఈ గవర్నమెంట్ కూడా అదే చెప్తా ఉంది, మన ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్తా ఉన్నారు. కాకపోతే ఈ రోజుతో 2019లో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఈ రోజుతో ఇప్పుడు జరిగిన ఈ అజెండాలో ఉన్న పనులు మాత్రమే మున్సిపాలిటీలో జరుగుతాయి. ఈ ముందు ఇప్పటి వరకు నా వార్డులో ఒక్క రూపాయి పని కూడా జరగలేదు అధ్యక్ష. దానికి తోడు గడప గడపలో 4-5 నెలల క్రితం గడప గడపలో జరిగింది అధ్యక్ష నా వార్డులో. దానికి 20 లక్షల వరకు నేను పెడుతున్నామని చెప్పి ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా అక్కడ మాట ఇవ్వడం జరిగింది, మాట ఇచ్చి వచ్చినారు, మీరు కూడా చెప్పినారు.
అవునండి, ఒక్క నిమిషము. ఇది
ఇప్పుడు ఈ అజెండాలో దాని తర్వాత నా వార్డులో ఈ 5 ఏళ్ళు అధ్యక్ష నేను మరి ఎందుకు కాలేదు అధ్యక్ష?
పెట్టలేదని ఎలా చెప్పగలుగుతారండి? ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, ఆల్రెడీ ఒక నిమిషం అండి, మీరు అడిగారు కదా, చెప్పేదాకా ఆగండి.
ఎందుకు కాలేదు అధ్యక్ష?
మీ వెనక కింద పోయి భూమి పూజ చేయడం జరిగింది.
చెప్పండి.
మీకు టెండర్ పిలిచారో లేదో మీరు వెళ్తే అక్కడ మన సెక్షన్స్ లలో మీ టెండర్ ఎప్పుడు పిలుస్తున్నారు, టైమింగ్ తో సహా డేట్ తో సహా ఉంది.
అంటే
ఒకటి కాంట్రాక్టర్స్ టెండర్
ఈ ఉపయోగం ఏంది అధ్యక్ష? జరుగుతుందా? టెండర్ అయిందా?
ఒకటో వార్డులో జరిగింది. ఆల్రెడీ టెండర్ పిలిచారు, రావాలి కదండి, టెండర్ రావాలి కదా.
నేను అదే చెప్తున్నాను అధ్యక్ష, నేను చెప్పింది నాకు చెప్పొద్దండి. నేను ప్రతిపక్షంలో ఉన్న 5 వార్డులలో 4 వార్డులలో పని జరిగినప్పుడు నా వార్డులో ఎందుకు జరగట్లేదు?
ఇంకా ఇంకా మీరే కాదండి, ఇంకా ఇంకా కొన్ని వార్డులలో గడప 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 గడపవి ఇంకా కొన్ని వార్డులలో రావాల్సి ఉంది, ఖచ్చితంగా వస్తాయి.
చెప్పండి, చెప్పండి. ఒక్క రూపాయి పని జరిగిన వార్డు ఇంకొకటి చెప్పండి అధ్యక్ష మీరు. అవు అధ్యక్ష, అక్కడ ఏదన్నా వేరే పని అయినా జరిగిండొచ్చు కదా
ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఏమి జరగలేదు అని
అధ్యక్ష. మీరు కావాలని చేస్తా ఉన్నారా? నా మీద ఏమైనా నా వార్డు ప్రజల మీద కోపం ఉందా మీకు, లేకపోతే నా మీద ఉందా? ఏందో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? గడప గడప దాదాపుగా ఈ నెల అయిపోతే వచ్చే నెలలో టెండర్లు పెట్టి పనులు చేపిస్తా ఉన్నారు. నా వార్డు
లేదు, వార్డులో కానీ ఇంకా టెండర్ కాలేదు, ఇంకా 28 ఇంకా చాలా.
అదే 10 వార్డులో ఏ పని జరగలేదు అధ్యక్ష.
ఒక్క నిమిషం, మీరు గడప గడప అడిగారు, నేను గడప గడపది చెప్తున్నాను.
గడప గడప నా వార్డులో పని లేదంటున్నాను అధ్యక్ష నేను.
ఇంకొకటి, వర్కులు ఎక్కడ ఇంపార్టెంట్ ఉన్నాయో అక్కడ పెడుతున్నారు.
అంటే నా వార్డులో ఇంపార్టెంట్ కాదని మీరు చెప్తారా
ఇక్కడ ఒక్క నిమిషం ఉండండి, మీరు అడిగారు కదా, ప్రతి దానికి ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు?
అధ్యక్ష? ఆర్గ్యుమెంట్ కాకుంటే ఏంటి అధ్యక్ష?
ఒక నిమిషం ఉండండి. ఆల్రెడీ మీ వార్డులలో చాలా మటుకు డెవలప్మెంట్ కార్యక్రమం
ఎందుకు వస్తున్నాం అధ్యక్ష ఇక్కడికి మేము? ఒక్క రూపాయి వరకు జరగలేదు. 5 ఏళ్ళు ప్రభుత్వం అయిపోతా ఉంది.
మీరు వచ్చిన తర్వాతనే కదండి వర్కులు జరిగేది.
ఎవరు ఎక్కడ
గత కౌన్సిల్ ఏర్పడిన తర్వాతనే వర్కులు పెడతారా, లేకపోతే ముందు నుంచి వర్కులు పెడతారా?
కౌన్సిల్ ఏర్పడి 3 ఏళ్ళు జరుగుతా ఉంది కదా, మరి ఒక్క రూపాయి వర్క్ జరగలేదు అధ్యక్ష.
ప్రభుత్వంతో మీకేం పని ఉంది? కౌన్సిల్ 3 సంవత్సరాలే కదా అయ్యింది.
మీరు ఎందుకు చేయట్లేదు?
ఇప్పుడు మీరు అంటే మీరు ఇంకా 2 సంవత్సరాలు మీరు దిగిపోతున్నారా?
నా వార్డులో ఎందుకు జరగట్లేదు పని?
మీరు ఉండట్లేదా?
మీరు నా వార్డులో ఎందుకు జరగలేదు దానికి సమాధానం చెప్పారు.
మీరు ఉండట్లేదా అండి? మీరు
టెండర్లో పిలుస్తున్నాం రావట్లేదంటే అన్ని వార్డులకు రావట్లేదా?
ఒక్క నిమిషం, మీరు ఏమన్నారు?
అన్ని వార్డులకు రావట్లేదా?
మా వార్డే ప్రత్యేకత అంటున్నారు. మేము ఇక్కడ మీ ఒకటో వార్డులో ఒక గడప గడప రాలేదా?
అవును అధ్యక్ష.
27వ వార్డులో రాలేదా?
మరి నా వార్డు, మరి నా వార్డు ఎందుకు మరి వివక్ష ఎందుకు చూపిస్తున్నారు?
రాలేదు అని అంటే ఒక రీజన్ చెప్తున్నా. మీరు అర్థం చేసుకుంటానంటే చెప్తామండి, మీరు చేసుకోవాలంటే చెప్తాం.
మీరు సమాధానాలు చెప్పడం కాదు అధ్యక్ష, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మీరు ఇదే చెప్తుకుంటా వస్తున్నారు.
ఒక నిమిషము, టెండర్ పిలిచట్లేదు అనే దానికి టెండర్ అంటే మీరు ఉంటారా?
ఇప్పుడు అయిపోతుంది, ఇంకా 5 నెలల తర్వాత మీటింగ్ ఉంటుంది, మీరు ఏం చేస్తారు ఇంకా?
మీరు నెక్స్ట్ ఉండట్లేదా ఇంకా?
అంటే 5 నెలల వరకు ఇంకా ఏ పని జరగదు కదా.
మీరెట్లా? ఒక నిమిషం అండి, గడప గడప అనేది స్వయంగా మా వార్డుతో సహా ఇంకా టెండర్స్ పిలిచేది ఉంది. మీ వార్డుకి ఎప్పుడు పిలిచినారు, ఎప్పుడు లేదు, టైమింగ్స్ తో సహా డేట్లతో సహా పెట్టినాము.
నాకు ఏం అవసరం అధ్యక్ష దాంతో?
చూసుకోండి, వెళ్ళి చూసుకోండి.
నా వార్డులో పని కాంట్రాక్టర్లకు మీరే వద్దంటున్నారేమో, కాంట్రాక్టర్లకు మీరే వద్దంటున్నారేమో
వార్డులో కానీ ఇంకా రాలేదు, 29 రాలేదు, 28 రాలేదు, 10 ఇంకా చాలా వరకు రావాల్సి ఉంది.
ఎట్లా ఊహిస్తావు?
వేయడము. మీరు చెప్తే
35
ఊహించుకోకు,
వేయరా?
రాలేదు.
మీరు చెప్తే వేయరా?
ఊహించుకోకు.
మీరు ఒక్క నిమిషము ఊరికే కావాలని బురద జల్లే ప్రయత్నం చెయ్యొద్దండి.
కావాలని కాదు, మీ వార్డులో ఒక్క పని జరగకపోతే మీకు తెలుస్తుంది అధ్యక్ష, మీకు తెలుస్తుంది అధ్యక్ష. మీరు పనులు చేపించుకుంటూ
ఒక్క నిమిషం అండి, అవసరం మీరు
ఇట్లా పెట్టినంత సేపు అట్సానే ఉంటారు.
నా వార్డుకు చెప్తున్నారంటే మాకు బాగోదాం చూపిస్తాను లేవేమో. మీరు ఊరికే చెప్తే అంటే ఎట్లా అధ్యక్ష?
లేవని మీరు చెప్పినారా లేవని మేడం?
మీరు
అధ్యక్ష మీరు చెప్తారా లేవని సమస్యలు?
నేను ఒక నిమిషం అండి, ఆల్రెడీ
కూర్చోండి ఊరికే పని లేక అరుస్తున్నారు ఊరికే.
దయచేసి విమర్శలు
ఇలా ఒక్కనికే పని ఉంది.
మళ్ళీ మైక్ లాక్కుంటారా?
చేయొద్దండి.
మైక్ లాక్కుంటారా?
ఒక్క నిమిషం అండి, మీడియా వాళ్ళందరూ సైడ్ జరగండి.
అలా ఉందిలే, అది అన్నా ఉందిలే.
ఆల్రెడీ 10వ వార్డు కొన్ని వార్డ్స్ ఇంకా టెండర్ పిలిచాము, కానీ మీరు వెళ్ళి చూసుకోండి, మీ బాధ్యత కాదా? మీరు వెళ్ళి టెండర్ చూసుకోవడం మీ బాధ్యత కాదా చెప్పండి?
5 నెలల వరకు నెక్స్ట్ మనకు మీటింగ్ ఉండదు, టెండర్ ఉండదు, ఏది ఉండదు.
మీరు వెళ్ళి కావాలంటే చూసుకోండి. మీరు ఎన్నిసార్లు వెళ్ళారు, మీరు ఎన్నిసార్లు చూసారు?
ఏం చేస్తారు అధ్యక్ష? ఏం చేస్తారు అధ్యక్ష?
ఊరికే వచ్చి ఇక్కడ వచ్చి మీడియా ముందు అడగడం కాదండి. మీ వార్డు గురించి మీకు అంత చిత్తశుద్ధి ఉంటే అసలు టెండర్ ఎప్పుడు పిలిచారో ఒక్కసారి పోయి చూసారా?
కౌన్సిలర్లు అంతా అట్లే పోయి చూసుకుంటున్నారు అధ్యక్ష.
మీ వార్డు గురించి చెప్తున్నా, కౌన్సిలర్ వాళ్ళంటే వాళ్ళకి లేదు, మీకు ఉంది కదా ఎక్కువ బాధ్యత.
అధ్యక్ష నేను చెప్పింది మీరు మైక్ లాక్కోండి
సభకు నమస్కారం. నిమిషం అండి,
మైకు లాక్కోవట్లేదండి,
అని చెప్పడం పద్ధత?
ప్లీజ్ ఒక్క నిమిషం.
మైక్ లాక్కోండి అని చెప్పడం
మైకుని బట్టి సమాధానం
పద్ధతి
పద్ధతి.
చెప్తాను.
కాదు, మీరు మాట్లాడేది కూడా పద్ధతి కాదు.
మరి అక్కడ చెప్పండి. నేనేం వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడుతున్నా నేను.
ఒక్క నిమిషం, మీరు గట్టిగా మాట్లాడుతుంటే మీకు అంత గట్టిగా అవసరం లేదు, చిన్నగా మాట్లాడాలని చెప్తున్నారు.
ఆ ఉద్దేశం కాదు, ఆ ఉద్దేశం అయితే నేను కూడా
ఆ ఉద్దేశంతోనే
అది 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 కాదక
ఒప్పుకుంటాను, ఆ ఉద్దేశం అయితే నేను కూడా
నేను పక్కన విన్నాను.
మైక్ అవసరం లేకుండానే
ఒప్పుకుంటాను.
ప్లీజ్ ఒక్క నిమిషం, మీరు మా వార్డులో వర్కులు జరగట్లేదు అని అడగండి, ఓకే, దానికి అందరూ
వినిపిస్తుంది అని అర్థం.
నేను అదే కదా, మేడం చెప్తున్నా.
ఇక్కడ రెడీగా ఉన్నారు. సరే, గవర్నమెంట్ ఇంకా రాదు, మాది వస్తుంది, మనకి ఇంకా 3 ఇయర్స్ టైం ఉంది.
ఆ మాట అనలేదు, ఆ మాట అనలేదు, అనలేదు, ఆ మాట నేను అనలేదు, నేను అనలేదు.
మనకు మున్సిపాలిటీకి అన్రికార్డెడ్ కదా, మీరు ఏమంటున్నారు?
మీరు కావాలంటే వీడియో చూసుకోండి.
ఇంకా ఈ గవర్నమెంట్ ఉండదు అంటే మీనింగ్ ఏంటమ్మా?
5 నెలలు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మీటింగ్ మళ్ళీ
1 month notification, 1 month election.
తర్వాత నోటిఫికేషన్ ఉండేంత వరకు, మళ్ళీ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యేంత వరకు notification ఉంటుంది.
1 month notification ఉంటే ఒక మీటింగ్ జరగదు. నోటిఫికేషన్ మీటింగ్ వలి గారు ప్లీజ్, మనము అవసరం ఉంటే ఇంకో మీటింగ్ కూడా జరుపుకోవచ్చు.
3 మీటింగ్లు అయితే జరగవు మేడం ఖచ్చితంగా.
ఒకవేళ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ అన్నారు అనుకోండి, ఇంకో మీటింగ్ కూడా జరుపుకోవచ్చు.
ఇప్పుడు టెండర్లు అవుతాయా మేడం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత? మేడం మేడం నాకు అడిగిన దానికి చెప్పండి, టెండర్ అవుతుందా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత?
చెప్పండి చెప్పండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కాదు, ఒక నిమిషం.
మరి
నోటిఫికేషన్ వచ్చేసరికి అవసరం ఉంటే మనం ఇంకో మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ టెండర్ కి పిలిచామండి.
మేడం 3 ఏళ్ళ నుంచి నేను అడుగుతుంటే చేయని వాళ్ళు సపరేట్ గా పెట్టి చేస్తారంటే నేను నమ్మాలా మేడం?
కరెక్ట్ అండి, మీరు అడగడంలో తప్పులేదు. నేను దానికి ఓకే చేస్తున్నా. మీరు నా వార్డులో వర్క్ జరగట్లేదని అడగండి.
ఒక్క రూపాయి వరకు జరగలేదు మేడం, ఒక్క రూపాయి వరకు.
ఇంకా గవర్నమెంట్ రాదు, ఇంకా పనులు జరగ 5 to 30 lakhs దాకా డ్రా చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. అలా ఎలా డ్రా చేస్తారు? 4 lakhs ఎక్కడ? ఒకవేళ 102 lakhs అంటే ఓకే, 25 to 30 lakhs దాకా ఎలా డ్రా చేస్తారు? అలాగే లాస్ట్ టైం జరిగిన సురక్షలో కూడా టెండర్ లేకుండానే డ్రా చేశారు చాలా వరకు. అప్పుడు కూడా నియర్లీ 60 lakhs దాకా చేశారని దృష్టికి వచ్చింది. అలాగే ట్రాక్టర్స్ ను మనం రెంట్కు తీసుకుంటా ఉన్నాం. ఆ రెంట్కు తీసుకునే ఆ బిల్స్ బదులు మనం టెండర్కు తీసుకొస్తే ఎవరైతే తక్కువకు వస్తారో దాన్ని ట్రాక్టర్స్ తీసుకురావాలని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. మీడియాలో చాలా గ్రూప్స్ లో వచ్చింది, 1 crore దాకా జరిగింది. అది జరిగిందా లేదా అనేది మీ దృష్టికి వచ్చిందా లేదా? యాజ్ ఏ చైర్పర్సన్ గా మీరు వీటన్నిటి మీద కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకంటే మన సీఎం గారు గొప్పగా చెప్తున్నారు, కులం చూడం, మతం చూడము, అన్ని పార్టీ చూడము, ఏది చూడము, అన్ని బెనిఫిట్స్ ఎవరెవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో అందరికీ చెందాలని చెప్పేసి పైన ఎలాంటి అవినీతి లేదు, లోకల్ లీడర్స్ కు సంబంధించి ఎలాంటి మైనస్ లేదు మనకు. కానీ మన మున్సిపాలిటీ నుండి ఇన్ని లక్షల లక్షలు డ్రా చేస్తే అది చైర్పర్సన్ గా మీకు తెలుస్తుందా లేదా అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం తీసుకురావాలి మనకి. ఎందుకంటే నెక్స్ట్ మీటింగ్ కన్నా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఇంత హరీబరీగా లేకుండా మాకు 1 week 10 days లోపల ఇంకో మీటింగ్ కూడా అరేంజ్ చేయాలి. ఇది ఎందుకంటే లోకల్ లీడర్స్ కు పార్టీకి కూడా ఇది మైనస్ అవుతుంది రేపు పొద్దున. ఇవన్నీ కూడా నిన్న చాలా గ్రూప్స్ లో కూడా వచ్చింది, 1 crore దాకా డ్రా చేశారని చెప్పేసి దీని మీద కౌన్సిల్లో డిస్కస్ చేస్తారా లేదా అని వచ్చింది. మరి వీటన్నిటికీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మన కౌన్సిల్ మీద ఉంది. ఎందుకంటే లోకల్ బాడీ ఫామ్ కాకుంటే ఓకే, లోకల్ బాడీ వచ్చింది కాబట్టి ఇది మనం చేసామా లేకపోతే అఫీషియల్స్ చేశారా అని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా చూస్తూ ఉంటారు. మరి మనకు ఎలక్షన్ ముందు జరుగుతుంది కాబట్టి వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. అలాగే ఈ టెండర్స్ ఎందుకు కౌన్సిల్ దృష్టికి తీసుకురాకుండా చేశారని చెప్పేసి కూడా మీ దృష్టికి వచ్చిందా రాలేదా, అఫీషియల్సే చేశారా, వీటన్నిటిని కూడా మాకు క్లారిటీ కావాలి. నెక్స్ట్ మీటింగ్ కూడా 1 week 10 days లోపల చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే మనం దీని మీద మళ్ళీ మాట్లాడుకోవడానికి ఉండదు. ప్లస్ మనము వీటన్నిటి మీద అయితే లోకల్ లీడర్స్ కానీ మన గవర్నమెంట్ కానీ సీఎం గారికి బ్యాడ్ నేమ్ రాకుండా ఉండాలంటే మన ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ ద్వారా నేను కమిషనర్ గారిని కోరుకుంటున్నాను. కమిషనర్ గారు ఇప్పుడు అడిగిన పాయింట్స్ మీద నేను కావాలంటే మీకు వాట్సాప్ చేస్తాను వెళ్ళిన తర్వాత ఏ ఏ పాయింట్స్ అని చెప్పేసి అన్నిటి మీద మీరు ఏ ఏ వాటి మీద అయితే టెండర్ లేకుండా ఎందుకు డ్రా చేస్తున్నారు అనేది ఒకటి. శానిటేషన్ వర్కర్స్ కు మన్నిక గల ఆయిల్స్ కానీ సోప్స్ కానీ మేము ఉండే టైంలో నాసిరకం బట్టలు కానీ షూస్ కానీ వాళ్ళకు గ్లౌస్ కానీ అవి ఇచ్చేవాళ్ళు. అన్ని కూడా మేము కంపెనీ బ్రాండెడ్ తీసుకొచ్చేవాళ్ళం. అలాంటివి ఈ రోజు కూడా ప్రొవైడ్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు ఒక డాక్టర్స్ తో సమానం. శానిటేషన్ వర్కర్స్ అంటే మనం జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మనకు ట్రీట్మెంట్ ఇస్తారేమో కానీ వీళ్ళు జబ్బు రాకుండా చేసే దేవుళ్ళు ఎవరంటే ఈరోజు శానిటేషన్ వర్కర్స్ అని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ కోసం అని చెప్పేసి ఏవేవైతే వాళ్ళు రాలేదని చెప్పేసి బాధపడుతున్నారో అవన్నీ ప్రొవైడ్ చేయాలి. ఎలక్షన్ కోడ్ రాకముందే వర్కర్స్ కూడా ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీటన్నిటిపైన కూడా మాకు 1 వీక్ 10 డేస్ లోపల మీటింగ్ అరేంజ్ చేసి ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేయాలి అని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
Commissioner గారు, అధికారులు కూడా కొంచెం ఒక కౌన్సిల్ అనేది కొంచెము ఆర్గనైజ్డ్గా చేస్తే చాలా బాగుంటుంది. గత అనకూడదు, ఈ టైంలో ఇలా అనొచ్చో లేదో కూడా తెలియదు, కానీ 2.5 సంవత్సరాల నుంచి కమిషనర్లు మారినా ఎవరు మారినా కౌన్సిల్ కంటూ ఒక పద్ధతి ఉండాలి. ఈరోజు ఇప్పుడు శ్యామ్లాల్ గారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని అడిగారు, అది మీరు మీ చేతిలో పని 10-20 వేల కంటే ఎక్కువ కాదంటున్నారు. మరి అదే పనో నాకు తెలియదు. మరి అంత చిన్న పని ఈ రోజో రేపు వరకు చూసి నెక్స్ట్ కౌన్సిల్లో మాకెందుకు మీరు ప్రజెంట్ చేయట్లేదు? అన్నీ మా ఇమాజినేషన్స్కి వదిలేస్తున్నారు. అలానే ఒక కౌన్సిల్ సభ్యులు మా మీ తేడా లేకుండా నాకు వార్డులో కూడా గడప గడప ప్రోగ్రామ్ నెల దాటింది, ఆల్మోస్ట్ 40 డేస్ అయింది. 20 లక్షలు రావాలి, రాలేదు. దాన్ని ఎవరు చూడాలి అంటే ఇప్పుడు నాదే కౌన్సిలర్గా నాది తప్పంటారా? తప్పంటే చెప్పండి, నేనే వచ్చి కూర్చుంటా. మరి అందరికీ ఒకటే న్యాయం ఉండాలి కదా. నా 20 లక్షలు కూడా నాకు రాలేదు ఇంతవరకు, టెండర్లు పలకలేదు, పలకాలి. సో ఉన్నారు కాంట్రాక్టర్స్ రెడీ లేరని నేను అస్సలు చెప్పను. అది బాధ్యతగా కౌన్సిల్ మెంబర్స్ ప్లస్ అధికారులు చెయ్యాలి, అది చెయ్యట్లేదు, ముందుకు రావట్లేదు, కాంట్రాక్ట్లు జరగట్లేదు అన్నది అవాస్తవం. ఎందుకంటే ఎంత ఎగతాళిగా మాట్లాడినా ఇది అభివృద్ధి కాదా అన్నది ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు చేశారు. అందులో మేము 100 డేస్ ప్రతిరోజు ఒక కొత్త పనిని 100 డేస్ ప్రతిరోజు ఒక పోస్టును పెట్టడం జరిగింది. అందులో ఎన్నో కోట్లు, అవి సీసీ డ్రైన్లు అయి ఉండొచ్చు, రోడ్లు అయి ఉండొచ్చు, ఎన్నో చూపించడం జరిగింది. మరి అభివృద్ధి అయితే జరిగింది. అది మీరు కంటికి కట్టినట్టు కౌన్సిల్ ద్వారా ప్రజలకు కూడా చూపించాలి, కౌన్సిల్ మెంబర్స్కి కూడా చూపించాలి. ఏనాడు ఈ కౌన్సిల్లో అధ్యక్ష, మీ ద్వారా కమిషనర్కి చెప్పడం జరుగుతుంది. ఏనాడు ఈ కౌన్సిల్లో నేను రాసుకొని మరుసటి రోజు ఒక నెక్స్ట్ కౌన్సిల్కి మేము వచ్చేసరికి మేము 10 అడిగితే అందులో 2 మీరు స్లైడ్ షో చేసి చూపించచ్చు కదా. 2 10 అడుగుతారు. అవును, ప్రజలకు ఎన్నో నెసెసిటీస్ ఉంటాయి, మన దగ్గర అంత ఫండ్స్ ఉండకపోవచ్చు. అన్ని మేనేజ్ చేస్తున్నప్పుడు మీరు మేము 10 అడిగిన దాంట్లో 2 చూపిస్తే మిగతా 8 గురించి మేమే అడగం. కానీ అలాంటి బాధ్యత ఎవ్వరూ తీసుకోవట్లేదు, రాయట్లేదు, చూపించట్లేదు. ఎలా తెలుస్తుంది? ఫాగింగ్ సిగ్నేచర్ పెట్టించుకోవట్లేదు అంటున్నారు, ఎలా తెలుస్తుంది? నా వార్డులో నిన్న ఫాగింగ్ జరిగింది, ఫర్ చేంజ్ జరిగింది, మళ్ళీ జనాలకు తెలియదే. చేస్తున్నారు, చేయట్లేదు అనట్లేదు, చేస్తున్నారు, కానీ చూపించాలి కూడా. చిన్న పనులకు కూడా నిజంగా అది ఏ కౌన్సిల్ సభ్యులైనా ఇన్నిసార్లు అడగడం, మళ్ళీ మీరు చేస్తామని చెప్పడం మాత్రం అది సమంజసం కాదు. వినడానికి కూడా ఇక్కడ కూర్చొని చాలా ఇబ్బందిగా ఉంది. సో కౌన్సిల్ని కొంచెము ఇంకా ప్రొడక్టివ్ వే, దీనికి పేరు పెట్టాల్సింది మనం ప్రొడక్టివ్గా ముందుకు తీసుకెళ్తే మాకు కూడా ఉత్సాహంగా ఉంటది. ఇక్కడ ఒక సమస్య చెప్పుకోవాలంటే ఎలా అయిపోతుందంటే, చైర్మన్ గారు ఇది మీరు సీరియస్గా తీసుకోవాలి. ప్రతిసారి వచ్చి మేము చెప్పి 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 అది నిజంగా అవుతున్నాయి చూపించండి, మరి అవుతున్నాయి అన్నప్పుడు చూపించండి, తప్పేం లేదు. అవుతున్నాయి కావట్లేదని నేను అనను. నిన్న నేను ఎంత పెద్ద రోడ్ ఓపెనింగ్కి వచ్చాను, అదే పనిగా పిలిస్తే అది నార్మల్ రోడ్ కాదు. ఎన్ని కిలోమీటర్లు కానీ ఎన్ని నడిగడ్డది డిస్టెన్స్ 90 లక్షలు పెట్టి టోటల్ 2.5 కోట్లు.
నబీనగర్ మేడం, నడిగడ్డ 2.5 కోట్లు మేడం. టోటల్ 2.5 కోట్లు.
అవును ఎమ్మెల్యే గారు చెప్పారు, టోటల్ 2.5 కోట్లు పెట్టి ఈరోజు రోడ్డు చేశారు. ఇంత చేస్తున్నప్పుడు కూడా మన ప్రతిపక్షమో మరి ఎవరో ప్రతిసారి విమర్శిస్తుంటే కూడా మేము కూడా చూసుకుంటూ కూర్చోము. ఇక్కడ చేసిన పనిని కూడా చేయలేదు, ఇది అభివృద్ధి కాదా అంటుంటే ఇది అభివృద్ధి కాదా మరి మీరే చెప్పండి. 2.5 కోట్లు అది సామాన్య విషయమా?
2.5 కోట్లు.
మెడికల్ కాలేజ్ సామాన్య విషయమా? సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇన్ని విషయాలు ఒకటా రెండా ఎన్ని చేసి చూపించారు ఈ 4.5 సంవత్సరాల్లో? మళ్ళీ మీరు దాన్ని గౌరవించి మీ సైడ్ నుంచి కూడా ఒక ప్రొడక్టివ్ మేనర్లో ఈ కౌన్సిల్ని తీసుకెళ్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.
Already మనం దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలను చేయడం జరిగింది. ఏదైతే ఇక్కడ పెద్ద రోడ్స్ కాదండి విషయానికి వస్తుంది, చిన్న చిన్నవి ఆల్రెడీ చిన్న చిన్నవి లాస్ట్ టైం 10వ వార్డులో కల్వర్ట్స్ కానివ్వండి, 4th వార్డులో కల్వర్ట్స్ కానివ్వండి, ఈరోజు 12వ వార్డులో చిన్న ప్యార్పిట్ కానివ్వండి, ఇవి చేయలేకపోతున్నారు అనేది గౌరవ సభ్యులు అడుగుతున్నారు. దయచేసి ఇలాంటి సమస్యలు కానీ రాకుండా చూసుకోండి. వీలైనంత త్వరలో కౌన్సిల్ అయిపోయిన వెంటనే మనం ఆల్రెడీ మొన్న లాస్ట్ మంత్ పెట్టారు, ఏదైతే ఏవే కౌన్సిలర్స్ ఏం అడిగారు, దానికి మీరేం చేశారు, ఎందుకు చేయలేదు అనే కారణాలు ఈ రోజు ఎందుకు మళ్ళీ పెట్టలేదు. అది ఒక నెల కాదు, కంటిన్యూగా అయ్యేటట్టు, అలాగే గౌరవ సభ్యులకు కానీ ఎవరైతే అడిగారో వాళ్ళకి కానీ ఒక కాపీ ఇచ్చే విధంగా కానీ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు ప్యార్పిట్ అన్నారో అది 1 or 2 days clear చూస్ చేసి నాకు చూపించాల్సిందిగా కోరుకుంటున్నాను.